భ్రూణహత్యా పాతకానికి ప్రాయశ్చిత్తం ఏదైనా ఉందా? భ్రూణహత్యా పాతకానికి ప్రాయశ్చిత్తం ఏదైనా ఉందా అని చాలామంది నన్ను గతంలో అడిగారు. గతంలో సరదా కోసం అబార్షన్ లాంటి పనులు చేస్తే కనుక అది జీవితంలో కట్టి కుదిపేస్తాయి. దీనికి ప్రాయశ్చిత్తంగా రామేశ్వరంలో ధనుష్కోటి దగ్గర దంపతులు 1,00,000 గాయత్రి చేయగలిగితే కనుక పాపం పోతుందని పురాణాల్లో చెప్పబడి ఉంది. ఎలా చేయాలండి ధనుష్కోటిలో, అక్కడేమీ ఫెసిలిటీస్ అవి లేవు కదండి అని అనుమానం రావచ్చు. రామేశ్వరం ఆలయంలో ఎక్కడైనా దంపతులు ఇద్దరూ కూర్చొని చేయండి. రామేశ్వరం ఆలయం కూడా ఎంతో శక్తివంతమైనది. ఆడవాళ్ళు కానీ ఉపనయనం కాని వాళ్ళు కానీ అయితే సర్వగాయత్రి చేయండి. ఉపనయనం అయిన వాళ్ళైతే చక్కగా గాయత్రి చేసుకోండి, ఎంతో శక్తినిస్తుంది. ఆఖరిలో కొంత బలం చేతిలోకి తీసుకొని, ఆఖరిలో కొంత జలం చేతిలోకి తీసుకొని ఏ జీవుడినైతే అలా అన్యాయంగా చంపానో ఆ జీవుడి అభ్యున్నతి కోసం ధారపోస్తున్నాను అని చెప్పి ఇవ్వండి. అలాగే ఒక ముఖ్యమైన విషయం, ప్రాయశ్చిత్తం ఉంది కదా అని తెలిసి మాత్రం ఆ పాపం ఎప్పుడూ చేయకండి. అసలు అంతెందుకు, మీరు పాపం చేసినా ప్రాయశ్చిత్తం చేసుకోవడం చాలా చాలా కష్టం. ప్రాయశ్చిత్తం చేసుకునే వాళ్ళందరూ అనుభవించి తీరాల్సిందే. అలాంటప్పుడు పాపం చేయడం ఎందుకు, ప్రాయశ్చిత్తం చేసుకోవటం ఎందుకు, మీరే ఆలోచించండి. పెళ్లి సంబంధాల కోసం 8125126111కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.